Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది డిఈడి బీఈడి చేసిన అభ్యర్థులు dsc notification కోసం చాలా కాలంగా ఎదురు చూడడం జరిగింది. ఇంచుమించు రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటి వరకు అంటే ఇంచుమించు ఐదారు సంవత్సరాల నుంచి dsc notification లేదు. ప్రతి సంవత్సరం dsc notification ఇస్తామని చెప్పేసి వచ్చిన గవర్నమెంట్ ప్రకటించింది, అంతకుముందు కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చి ఎంతకాలం అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో వీళ్ళంతా కూడా నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు. అంతేకాకుండా వాళ్ళంతా కూడా ఒక రకంగా రాస్తారోకో చేయాలని, లేకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిందించాలని, తన యొక్క గోడు వినిపించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లక్షలాది మంది డిఈడి బీఈడి చేసిన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి సంతకం డిఎస్సి మీదే పెడతామని చెప్పి చెప్పడంతో వాళ్ళు ఇంకా అత్యుత్సాహానికి ప్రదర్శించి అనేక చోట్ల వాళ్ళంతా కూడా కోచింగ్లు తీసుకుని ఎంతోగా నష్ట ఎంతో సమయాన్ని అలాగే ధనాన్ని కూడా నష్టం చేసుకోవడం జరిగింది. ఇంతవరకు dsc notification మీద ఏ ఒక్కరు కూడా నోరు మెదపటం లేదు. దాంతో అభ్యర్థులంతా కూడా ఎంతో మరి నిరాశలో ఉండటం జరుగుతుంది. దీనికి సంబంధించి నిన్న వీళ్ళంతా కూడా మరి అభ్యర్థులు తమ నిరసన వ్యక్తం చేయడం జరిగింది, రాస్తారోకులు చేయడం జరిగింది. వాళ్ళంతా ఎన్నో రకాల డిమాండ్స్తో ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మీరు గమనించినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడండి, తక్షణమే dsc notification ప్రకటించాలని డిమాండ్ చేస్తూ avanigadda లో రాస్తారోకో చేశారు. మొదటి సంతకం ఏమైందని చెప్పేసి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. అభ్యర్థులు ధర్నాతో అనేక చోట్ల వాహనాలు నిలిచిపోవడం జరిగింది. ఇక dsc notification వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు కదం తొక్కారు. డిఐఎఫ్ఐ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా ఆధ్వర్యంలో మంగళవారం రాస్తారోకో చేశారు. నోటిఫికేషన్ వెంటనే ప్రకటించాలని కూటమి ప్రభుత్వం మరి మొదటి సంతకం హామీ నెరవేర్చి తమకు న్యాయం చేయాలని నిర్ణయించారు. తొలుత స్థానిక గ్రంథాలయం సెంటర్ నుంచి వంతెన వరకు కూడా ప్లకార్డులతో ర్యాలీ చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేశారు. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలగడం జరిగింది. ఇకపోతే ఈ సందర్భంగా డివైఎఫ్ఐ ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభ్యర్థులను కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి అధికారంలోకి వస్తే మొదటిగా మరి డిఎస్సి మీదే డిఎస్సి ఫైల్ పైనే సంతకం చేస్తామని చెప్పేసి dsc notification ఇస్తామని చెప్పేసి ఎన్నికల ముందు వాగ్దానం చేశారని గుర్తు చేశారు. ఏడు నెలలైనా కానీ ఇంతవరకు డిఎస్సి ఊసేలేదని, దీనివల్ల నిరుద్యోగులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే deputy C M Pawan Kalyan D S C గురించి ఎక్కడ నోరు మెదపడం లేదని, కనీసం విద్యాశాఖ మంత్రి అయినా ప్రకటన చేసింది లేదని చెప్పేసి విమర్శించారు. ఇకపోతే dsc notification ఇవ్వకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని రామన్ తెలియజేశారు. డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలో వద్దో తెలియని గందరగోళంలో అభ్యర్థులు ఉన్నారని గుర్తు చేశారు. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్, రాస్తారోకో విరమించాలంటూ డిఎస్సి అభ్యర్థులను అభ్యర్థులకు ఎస్ఐ శ్రీనివాస్ అడ్డుకున్నారు. ప్రకటనలు వినతి పత్రాలు ఇస్తుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, అందుకే రాస్తారోకో చేస్తున్నామని అభ్యర్థులు తెలియజేశారు. ప్రయాణికులకు ఇబ్బందులు కలిగిస్తే కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ హెచ్చరించారు. కొద్దిసేపటి తర్వాత అభ్యర్థులు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో డిఎస్సి అభ్యర్థి మరి డిఎస్సి అభ్యర్థులు రఘు, కృష్ణ, ఆంజనేయులు, నగేష్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేల టీచర్ పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ ఇవ్వాలని రామన్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని శాంతియుతంగా ఆందోళన చేస్తున్న డిఎస్సి అభ్యర్థులపై పోలీసులు దురుసు ప్రవర్తన మంచిది కాదన్నారు. మరి కడుపు మండి ఆందోళన చేస్తున్నారని, రాజకీయాల కోసం కాదని రామన్ తెలియజేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి dsc notification ప్రకటించాలని చెప్పేసి కూడా వీరంతా కూడా డిమాండ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మొత్తం మీద ఏంటంటే అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు ఎంతో కాలంగా వేచి ఉన్నారు. ఇంచుమించు ఐదారు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. వచ్చిన కూటమి ప్రభుత్వం వెంటనే డిఎస్సి మీద మొదటి సంతకం ఇస్తామని పెడతామని చెప్పింది, కానీ అది నెరవేరలేదు. దాంతో అభ్యర్థులు ఇలాంటి నిరసన కార్యక్రమాలకు దిగడం అనేది చూస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. తక్షణమే మరి అభ్యర్థుల యొక్క నిరసన గమనించి వాళ్ళ యొక్క మనోవేదనని గుర్తించి తక్షణమే dsc notification పదహారు వేల పోస్టులతో ప్రకటించాలని చెప్పేసి మేమంతా కూడా కోరుతూ ఉన్నాము. Thank you so much for watching. Please share this video and subscribe my channel.